Hi friends, welcome back to Madina Union Sales. ఈ రోజు అయితే మీకోసం ఫుల్ వీడియో అయితే తీయబోతున్నాను. ఎవరు వీడియో అయితే స్కిప్ చేయమాకండి. చాలా మంది అయితే వీడియో స్కిప్ చేసి చూస్తున్నారు. దాంట్లో అయితే చాలా మంది ఇన్ఫర్మేషన్ అయితే చెప్తున్నాను నేనైతే. మీరైతే ఇన్ఫర్మేషన్ అయితే మిస్ అయిపోతారు. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఆల్లో పెట్టుకోవడం వల్ల నా దగ్గర ఏ బండి వచ్చినా సరే నేను వీడియో తీసి షార్ట్స్ కింద కానివ్వండి, ఫుల్ వీడియో టైప్ కానివ్వండి, నేనైతే వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు ఆల్లో పెట్టుకోవడం వల్ల మీకైతే నోటిఫికేషన్ అనేది వచ్చింది. అలాగే మా వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకో నలుగురికి అయితే ప్రిఫర్ అయింది ఫ్రెండ్స్. వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే వీడియోకి అయితే వెళ్దాం. సిటీ హండ్రెడ్ బండి అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ప్రీవియస్ వీడియోలో కూడా అయితే చెప్పాను నేను. ఈ బండి వచ్చేసి బానే ఉంది, బండి అయితే కండిషన్ లోనే ఉంది. ఏంటంటే చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి ఫ్రెండ్స్ దీనికైతే. రెండు వేల పదిహేను మోడల్ బండి, టైర్లు కూడా చూసుకోవచ్చు. ఫార్టీ పర్సెంట్ దాకా అయితే టైర్లు ఉన్నాయి. బండి మొత్తం బాగుంది. రిపేర్ అయితే లైట్ గా అయితే రిపేర్ ఉంది. రిపేర్ అయితే చేయించుకోవాలి. లేదా ఇక్కడికి వచ్చి మీరు ఫైనల్ చేసుకుంటే ప్రైస్ అయితే మేమైతే రిపేర్ కూడా చేసి ఇస్తాం. పక్కనే మన వర్క్ షాప్ ఉంది, రిపేర్ కూడా చేసి ఇస్తాం. దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నారు. ప్రైస్ మాట్లాడుకోవచ్చు, ప్రైస్ అయితే ఫిక్స్డ్ కాదు. అలాగే పల్సర్ ట్వంటీ ట్వంటీ మోడల్ బండి అయితే కార్ బ్యాటరీ బండి. బండి అయితే ఫుల్ క్వాలిటీ ఉంది. రిపేర్ అయితే ఏం లేదు బండికి. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి బాగుంది. టైర్లు కూడా చూసుకోవచ్చు. టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ దాకా అయితే టైర్లు ఉన్నాయి. ఫుల్ కండిషన్ లో ఉంది బండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన అయితే నా నెంబర్ అయితే ఇస్తున్నాను. దీని గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీకు నాకైతే కాల్ చేయండి. నేనైతే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా చెప్తాను. నాకు కాల్స్ అయితే రాత్రిపూట అయితే కాల్స్ చేస్తున్నారు. కాల్స్ అయితే రాత్రిపూట కాకుండా మార్నింగ్ టైం చేయండి. Morning nine to night nine twelve hours ఎప్పుడైనా కాల్ చేయండి, నేనైతే రెస్పాండ్ అవుతాను. లేదనుకుంటే మీకు నైట్ పూట ఏమైనా చేయాలనుకుంటే నాకైతే మెసేజ్ చేయండి. నేనైతే మార్నింగ్ చూసి అయినా సరే మీకు మెసేజ్కి రీప్లై ఇస్తాను. లేదా నా వీడియో కామెంట్ చేసినా సరే నేనైతే రీప్లై ఇస్తాను. ఇప్పుడు దాకా నా వీడియోస్ చూసిన వాళ్ళు కానివ్వండి, కామెంట్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి నేను కామెంట్ అయితే రీ రిప్లై ఇచ్చాను, ఇవ్వకుండా అయితే వదలలేదు ఫ్రెండ్స్. అలాగే మీకు ఏ బండి కావాలన్నా సరే నాకైతే చెప్పండి. ఒకవేళ నాకు అందుబాటులో ఏదైనా బండి ఉంటే మీకోసం అయితే తీసుకొస్తాను తప్పకుండా. ట్వంటీ ట్వంటీ మోడల్ పల్సర్ అయితే చూశారు కదా, ఫుల్ కండిషన్ లో ఉంది ఫ్రెండ్స్. మొత్తం బండి అయితే బాగుంది. దీని ప్రైస్ వచ్చి ఫిఫ్టీ థౌసండ్ దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ఫార్టీ ఫైవ్ దాకా ఫైనల్ అయింది, మాట్లాడుకోవచ్చు. ఫుల్ కండిషన్, రిపేర్ అయితే ఏం లేదు దీనికైతే. ఎస్పీ షైన్ రెండు వేల పదిహేడు మోడల్, టైర్లు చూసుకోవచ్చు. రెండు అయితే నైన్టీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికైతే ఓన్లీ కార్ బ్యాటరీ ఒకటి క్లీన్ చేయించుకోవాలి. నాకైతే టైం దొరకలేదు చేయించడానికి. ఒకవేళ ఈ లోపు మీరు వచ్చే లోపు అయినా సరే కుదిరితే చేయించేస్తాను, లేదనుకుంటే మీరు వచ్చిన తర్వాత అయినా సరే నేనైతే చేసి ఇస్తాను. ఈ బండి ప్రైస్ వచ్చేసి ఫార్టీ దాకా చెప్తున్నారు, థర్టీ ఫైవ్ దాకా ఫైనల్ అయింది.
బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది, చూసుకోండి. మన దగ్గర అయితే బయటలాగా ఎక్కువ రేట్స్ కానీ ఎక్కువ ప్రైస్ పెట్టి అలా అయితే సేల్ చేయం. మన దగ్గర ఉన్న బళ్ళలో ప్రతి బండికి కూడా మీకు రీజనబుల్ రేట్ లో మీకు నచ్చిన రేట్ లోనే వచ్చింది. ప్రైస్ ఇంత ఇంత చెప్తున్నారుగా, ఇస్తారా లేదా, తగ్గిద్దా లేదా ప్రైస్ అని మీకు అయితే డౌట్ అవసరం లేదు. ప్రైస్ అయితే మాట్లాడదాం, తగ్గించే ఇస్తాం. గ్లామర్ ఇది కూడా ట్వంటీ ట్వంటీ మోడల్, ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టాను. ఈ బండికి కూడా front tyre seal tyre, back tyre వచ్చి ఫార్టీ పర్సెంట్ అయితే ఉంది. బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తం బాగుంది. దీనికి కూడా రిపేర్ అయితే ఏం లేదు. దీనికి వచ్చేసి ఒక ట్యాంక్ కవర్ ఒకటి వేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. బండి మొత్తం బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ దాకా చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు, చూసుకోవచ్చు. బండి మొత్తం ఫుల్ క్వాలిటీ ఉంది, బాగుంది బండి. అలాగే గ్లామర్ రెండు వేల పదహారు, ప్రీవియస్ వీడియోలు మీరు చూసారో లేదో తెలీదు. ప్రీవియస్ వీడియోలో అయితే మన ఛానల్ అయితే ఉన్నాయి. గ్లామర్ రెండు తీసుకొచ్చాను. రెండు రోజుల కన్నా ఎక్కువ మిగలలేదు, మన దగ్గర ఉండలేదు. రెండు రోజుల కన్నా ఎక్కువ రోజులు అయితే ఉండలేదు గ్లామర్ వచ్చేసి. బండి అయితే ఫుల్ కండిషన్, రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తం బాగుంది. రిపేర్ ఏం లేదు ఫ్రెండ్స్. ఒక మాటకి చెప్పాలంటే టైర్లు కూడా సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. ప్రీవియస్ వీడియోలో తెచ్చిన బండికి అయితే టైర్లు అయితే ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి. కస్టమర్ అయితే తీసుకెళ్లి వేయించుకున్నా పర్లేదు అన్నారు. ఈ బండికి అయితే చిన్న డ్యామేజ్ కూడా లేదు, టైర్లు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఫుల్ కండిషన్ లో ఉంది, బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఎయిట్ థౌసండ్ దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్ వచ్చి Splendor plus two thousand sixteen model. ఇది కూడా ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. ఎటువంటి రిపేర్ లేదు, డ్యామేజ్ కూడా లేదు. బండి ఫుల్ క్వాలిటీ ఉంది బండి కూడా. దీని కూడా టైర్లు చూసుకోవచ్చు, రెండు అయితే సీల్ టైర్లు అయితే ఉన్నాయి ఈ బండికి వచ్చేసి. ఇంజన్ కానివ్వండి, సెల్ఫ్ కానివ్వండి, కండిషన్ లోనే ఉంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఈ బండి ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ప్లాటినా ట్వంటీ ట్వంటీ మోడల్, ఈ బండి వచ్చేసి ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తం బాగుంది. టైర్లు కూడా చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రంట్ టైర్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ ఉంది, బ్యాక్ టైర్ అయితే సీల్ టైర్. బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది, రిపేర్ అయితే ఏం లేదు. మీరు వచ్చి ప్రైస్ మాట్లాడుకొని స్టార్ట్ చేసి వెళ్ళిపోవడమే. ఈ ఇక్కడ ఉన్న ఏ బండి గురించి అయినా సరే మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఛానల్ పైన అయితే నెంబర్ ఇస్తున్నాను, మీరైతే కాల్ చేయండి. Morning nine to evening night nine దాకా అయితే నాకైతే కాల్ చేయండి. లేదా మీకు కుదరలేదు, ఇంకా వేరే టైంలో చూసారా మెసేజ్, నాకు అప్పుడైతే వాట్సాప్ లో మెసేజ్ చేయండి, లేదా మన వీడియోకైనా కామెంట్ అయితే చేయండి. నేనైతే రీప్లై ఇస్తాను. మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా నేనైతే చెప్తాను. బండి అయితే ఫైనల్లీ బాగుంది. ఈ బండి ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ దాకా అయితే చెప్తున్నారు. Twenty twenty model friends. Discover రెండు వేల పంతొమ్మిది మోడల్, బండి అయితే ఫుల్ కండిషన్ ఉంది. ఎటువంటి రిపేర్ లేదు, డ్యామేజ్ కూడా లేదు. బండికి వచ్చేసి ట్యాంక్ దగ్గర కానివ్వండి, డూమ్ కానివ్వండి, చిన్న స్క్రాచ్ అయితే ఉన్నాయి. వన్ సైడ్ అది కూడా. బండి అయితే ఫుల్ క్వాలిటీ. టైర్లు రెండు చూసుకోవచ్చు, సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇంజన్ ప్రకారం కానివ్వండి, సెల్ఫ్ ప్రకారం కానివ్వండి, పర్ఫెక్ట్ గా ఉంది బండి. డ్యామేజ్ అయితే లేదు, రిపేర్ కూడా ఏం లేదు ఫ్రెండ్స్. ఈ బండి కూడా బాగుంది. రెండు వేల పంతొమ్మిది మోడల్. దీని ప్రైస్ వచ్చేసి నలభై వేలు దాకా అయితే చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు, ప్రైస్ తగ్గిద్ది ప్రైస్ అయితే.
ప్లాటినా రెండు వేల పదిహేడు మోడల్ బండి అయితే ఫుల్ కండిషన్, సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తం అయితే బాగుంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఈ బండి కూడా ఫ్రంట్ టైర్ చూసుకోవచ్చు, seal tyre, front tyre, back tyre కూడా సీల్ టైరే. బాగుంది బండి, ఎటువంటి రిపేర్ లేదు. బండికి కూడా కండిషన్ లో ఉంది, సెల్ఫ్ కండిషన్, ఇంజన్ కండిషన్ మొత్తం బాగుంది. ఈ బండి ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ఫుల్ కండిషన్ ఉంది ఫ్రెండ్స్ బండి అయితే. యాక్సెస్ రెండు వేల పంతొమ్మిది బిఎస్ ఫోర్ బండి అయితే, బండి అయితే చెప్పడం కన్నా చూపించడం నయం. చూసుకోవచ్చు, చిన్న డ్యామేజ్ కూడా లేదు బండి అయితే, ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు. రెండు టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు రండి, వచ్చి చూసుకోండి, చెక్ చేసుకున్న తర్వాత తీసుకోండి. వస్తూ వస్తూ మెకానిక్ ను కూడా తీసుకురండి, చూసుకోండి ఫ్రెండ్స్. బండి అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియోలో అయితే మీకు బండి అయితే ఫుల్ కండిషన్, రిపేర్ అనేది ఏం లేదు, బాగుంది. పెయింట్ కూడా ఒరిజినాలిటీ ఉంది, టచ్అప్లు కానివ్వండి ఏది కూడా చేయలేదు బండికి అయితే, ఫుల్ కండిషన్ లో ఉంది. రెండు వేల పంతొమ్మిది బిఎస్ ఫోర్ బండి. చాలా మంది కామెంట్ చేసి కూడా అడిగారు నాకు. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫోర్ థౌజండ్ దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. బండి కూడా అలాగే క్వాలిటీగా ఉంది. బుల్లెట్ రాయల్ ఎన్ఫీల్డ్ చాలా మంది అయితే అడిగారు రాయల్ ఎన్ఫీల్డ్ అని చెప్పి, ఫైనల్లీ వచ్చింది. రెండు వేల పదిహేడు మోడల్ బండి వచ్చేసి. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో బాగుంది, రిపేర్ అయితే ఏం లేదు బండికి. చూసుకోవచ్చు ఈ బండి కూడా మీరు. టైర్లు అయితే సీల్ టైర్లు ఉన్నాయి రెండు కూడా, ఫ్రంట్ బ్యాక్ సీల్ టైర్లే. ఇంజన్ కండిషన్ కానివ్వండి, సెల్ఫ్ కానివ్వండి, మొత్తం రన్నింగ్ లో ఉంది. ఈ బండికి కూడా రిపేర్ అయితే ఏం లేదు. చూశారు కదా ఫ్రెండ్స్, బండి అయితే రిపేర్ కూడా అయితే ఏం లేదు, బండి కూడా ఫుల్ కండిషన్ లోనే ఉంది. దీని ప్రైస్ వచ్చేసి లక్ష ఇరవై వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. Battery vehicle three hours charging పెట్టుకుంటే వన్ ట్వంటీ మైలేజ్ అయితే వచ్చింది బండి. బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది. టైర్లు కూడా చూసుకోవచ్చు, రెండు అయితే సీల్ టైర్లు ఉన్నాయి. బండి ఫైనల్ బాగుంది ఫ్రెండ్స్, రిపేర్ అయితే ఏం లేదు. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీ థౌసండ్ అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు, దీనికి కూడా బాగుంది. అలాగే ఇది కూడా బ్యాటరీ వెహికలే, మీ ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. ఇది కూడా త్రీ అవర్స్ ఛార్జింగ్ పెట్టుకుంటే ఇది హండ్రెడ్ హండ్రెడ్ మైలేజ్ అయితే పక్కా వచ్చింది. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. చూస్తున్నారు కదా, ఇలా ఛార్జింగ్ పాయింట్ అయితే ఇలా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకసారి ఛార్జింగ్ పాయింట్ కూడా చూసుకోవచ్చు. ఛార్జింగ్ బండికి పెట్టుకునే పాయింట్ అయితే ఇది. ఛార్జర్ అయితే ఇలాగా నార్మల్ మీరు ఇంటికాడ కానివ్వండి ఎక్కడైనా సరే ఒక ప్లగ్ బాక్స్ లాక్కుని అయితే ఇలాగ ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. బండికి అయితే చిన్న చిన్న పెయింట్ అయితే చిన్న చిన్న డ్యామేజ్ అయితే ఉంది, స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఫైనల్లీ బండి మొత్తం బాగుంది, ఎటువంటి రిపేర్ అనేది అయితే ఏం లేదు ఫ్రెండ్స్. దీని ప్రైస్ కూడా సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు, ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ఫైనల్లీ చూశారు కదా, మన దగ్గర ఉన్న బళ్ళు కానివ్వండి ఏదైనా సరే ఈ రోజు దాకా అయితే ఎవ్రీ సాటర్డే ఈవినింగ్ అయితే నేనైతే ఫుల్ వీడియో అయితే పెడతాను. నైన్ ఆ టైంలో అయితే ఫుల్ వీడియో పెడతాను మీకు. సాటర్డే నుంచి మళ్ళా సాటర్డే దాకా నేనైతే సేల్ చేసిన బైక్స్ కానివ్వండి, ఏదైనా సరే అవి అయితే షార్ట్స్ కింద అయితే అప్లోడ్ చేస్తాను. మీరు చూసుకోవచ్చు నా దగ్గర ఏం బండ్లు ఉన్నాయి ఏంటి అనేది. ఒకవేళ మీరు వచ్చేటట్టయితే నాకైతే కాల్ చేయండి, కాల్ చేసి రండి. ఒకవేళ మీకు ఏ బండి కావాలో ఏంటైతే కామెంట్ కూడా చేయండి. మీరు వచ్చేటప్పుడు నాకు కాల్ చేస్తే ఆ బండి ఉందా లేదా అనేది అయితే నేను మీకు వివరంగా అయితే చెప్తాను. అలాగే మన వీడియో అయితే లైక్ అయితే చేయండి, మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.